నెక్స్ట్ ఇది చూడండి, ఇంత అరాచకం ఇదంతా. రేవంత్ పాలనలో దుర్మార్గపు దుర్మార్గ పరిస్థితులు, రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థల దుర్వినియోగం, మా ఎమ్మెల్యేలను పార్టీ మారాలని బెదిరిస్తున్నారు, పార్టీ ఫిరాయించినటువంటి శాసనసభ్యులపై స్పీకర్కు ఫిర్యాదు చేశాం, మాజీ మంత్రి కేటీఆర్. ఇక్కడ చూడండి, నిన్న దాదాపుగా ఇప్పుడు కే ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కలిస్తే ఇరవై ఎనిమిది మంది ఏమో మిగిలినట్టున్నారు KCR బీఆర్ఎస్ పార్టీలో. ఇందులో మొత్తం ఎమ్మెల్యేలు కూడా పోలే ఫిర్యాదు చేయడానికి స్పీకర్కి. ఇందులో పద్నాలుగు మందే పోయారు, పద్నాలుగు మంది పోలే. పైగా రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా దుర్వినియోగం చేస్తున్నారు. మరి మీరున్నప్పుడు మీ హయాంలో జరిగింది ఏంది? కేటీఆర్ చెప్పాలి వాస్తవానికి. అసలు ఇది ఎట్లుందంటే దయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్టుగా ఉంది. మొన్నటికి మొన్న గూడెం మహిపాల్ రెడ్డి పోయిండండి, పటాన్చెరువు ఎమ్మెల్యే. ఇప్పుడు అక్కడ మూడు మూకల ఆట నడుస్తూ ఉంది ఎక్కడ? పటాన్చెరువులో Congress పార్టీ. ఎందుకంటే కాటా శ్రీనివాస్ గౌడ్ ఆయన ఎన్నికల్లో పోటీ చేయాలని కొంత అసెంబ్లీలో ఆయన టికెట్ ఇచ్చిండ్రు, మధు నీలం మధు టికెట్ ఇచ్చి మళ్ళీ ఆయనకి ఇచ్చిండ్రు, ఆయన ఓడిపోయిండు. ఎందుకంటే అక్కడ సఖ్యతలాగా ఓడిపోయిండు. ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డిని తెచ్చుకున్నారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల ముందు నీలం మధు ముదిరాజుని చేర్చుకున్నారు. ముగ్గురు అక్కడ కంటెస్టెడ్ క్యాండిడేట్లే. ఇప్పుడు ఆయన శ్రీనివాస్ గౌడ్, కాటా శ్రీనివాస్ గౌడ్ అక్కడ పోటీ చేసినటువంటి వ్యక్తి, లేదంటే ఇప్పుడు నీలం మధు ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి, మొన్నటికి మొన్న గెలిచినటువంటి గూడెం మహిపాల్ రెడ్డి Congress పార్టీలోకి జాయిన్ అయ్యారు. ఇప్పుడు అదంతా హరీష్ రావుకు కేటీఆర్ తెలియకుండానే జరిగింది అనుకుంటారా పార్టీ జాయినింగ్స్? ఇప్పుడు బీజేపీలోకి అక్కడ రాజ్యసభ పక్షం విలీనమవుతా ఉంది. ఢిల్లీలో ఉండి చర్చలు జరిపింది మీరు కాదా? ఇదే కేటీఆర్ హరీష్ రావు కదా ఢిల్లీలో నిలబడుకొని అక్కడ ఆరు ఆరు రోజుల పాటు మకాం వేసి బీజేపీ పెద్దలతో చర్చలు జరిపింది మీరు కాదా? ఇప్పుడు Congress పార్టీలోకి వెళ్ళినా బీజేపీలోకి వెళ్ళినా మీరే కదా పంపుతున్నారు ఆ ఎమ్మెల్యేలని, కాదంటారా? అంటే వాళ్ళ స్వలాభం కోసం, ఆస్తులు కాపాడడం కోసం ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పంపిస్తున్నటువంటి కార్యక్రమం మీ వీళ్ళు వీళ్ళు చేయట్లేదా? అంటే పోని వీళ్ళు పంపలేదు అనుకుందాం, వాళ్ళే వాళ్ళ వాళ్ళ అధికారం పార్టీలో ఉంది కాబట్టి వాళ్ళు వస్తున్నారు అనుకుందాం. మరి మీరు చేసింది ఏంది? మీరు అధికారంలో ఉండి కూడా చేసింది ఇదే కదా. అప్పుడు టీడీపీ పార్టీని చీపురు పట్టి ఊడ్చిర్రు, Congress పార్టీని చీపురు పట్టి ఊడ్చిర్రు. ఏమనంటే ఎల్పీ విలీనం అంటే తెలంగాణ అభివృద్ధి, KCR నాయకత్వం, మా నియోజకవర్గ అభివృద్ధి. ఇవాళ కూడా అయ్యే మాటలే కదా ఎమ్మెల్యేలు పోతున్నటువంటి వాళ్ళందరూ చెప్తున్న పరిస్థితి. ఇవాళ రేవంత్ రెడ్డి సైనికుడు అంటున్నారు, రేవంత్ రెడ్డి ఫైటర్ అంటున్నారు, రేవంత్ రెడ్డి తెలంగాణ అభివృద్ధిలో కాంక్షించి వాళ్ళందరూ కూడా పోతున్నాం, మా నియోజకవర్గ అభివృద్ధి చేసుకోవాలని ఒక లక్ష్యంతో పోతున్నాం అంటున్నారు. మరి గతంలో మీరు చేసింది ఇవాళ ఎట్లా తప్పైంది కేటీఆర్? అంటే ఆ నొప్పి ఇప్పుడు తెలుస్తూ ఉంది కేటీఆర్కైనా కేసీఆర్కైనా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఇవాళ వాళ్ళందరూ వెళ్ళిపోతా అంటే నొప్పి తెలుస్తూ ఉంది. మరి గతంలో వాళ్ళు ఎట్లా తీసుకున్నారు మరి రాజ్యాంగ వ్యవస్థల్ని దుర్వినియోగం అంటే? మరి నువ్వు చేసింది ఏంది అంటే మీరు శుద్ధపూసలా, మీరేం చేయలేదా? గతంలో మీరు పదేళ్ల పాలనలో ఏం చేశారో అందరికీ తెలుసు కదా, తెలంగాణ ప్రజలందరికీ. అందుకే కదా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టుండి ఇవాళ ప్రతిపక్ష హోదా ఇచ్చారు మీకు, మీకు అధికారం దించింది అందుకే కదా. ఇవాళ ఇంకా కూడా అదే వైఖరి.
ఎమ్మెల్యేలు వెళ్ళిపోతా ఇప్పుడు ఫోనీ ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఎనిమిది మందిలో ఇప్పుడు పద్నాలుగు మంది వచ్చిర్రు. దీంట్లో ఈయన వెళ్ళిపోతా అంటున్నారు, కూకట్పల్లికి సంబంధించినటువంటి ఆయన కృష్ణారావు వెళ్ళిపోతా అంటున్నారు. నెక్స్ట్ కేపీ వివేకానంద్ గౌడ్ ఆయన వెళ్ళిపోతా అంటున్నారు. జిహెచ్ఎంసి మొన్నటి మొన్న ఈయన ఎవరు అంబర్పేట ఎమ్మెల్యే కాలే అదే ఆయన వెళ్ళిపోతా అంటున్నారు. ఎవరెవరు వచ్చారు నిన్న? ప్రోటోకాల్ ఉల్లంఘన పైన కూడా చర్యలు తీసుకోవాలట, స్పీకర్కి ఇచ్చిరట లెటరు. సో ప్రోటోకాల్ ఉల్లంఘన మీరున్నప్పుడు ఏం ఉల్లంఘించలేరు ప్రోటోకాల్స్? మీ పార్టీ ఎంపీలే గగ్గోలు పెట్టారు ప్రోటోకాల్ పాటించట్లేదని. ఇది ఇది వీళ్ళన్నా బయట పార్టీ వాళ్ళు, పక్క పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ పార్టీ ఎమ్మెల్యే గగ్గోలు పెట్టారు స్వామి. మొన్న అక్కడ నాగర్ కర్నూల్లో రాములు ఎంపీ ఎప్పుడు నిత్యం ప్రతిరోజు గొడవే బాలరాజుకి రాములకి. మరి అప్పుడు ఏం చేసినావు నువ్వు? నువ్వే కదా అప్పుడు నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్, నీ పార్టీ మొత్తం నీ చేతిలోనే ఉంది కదా. KCR అయినా కేటీఆర్ అయినా ఏం చేసిండ్రు అప్పుడు? అప్పుడు ప్రోటోకాల్ ఉల్లంఘిస్తున్నట్టుగా కనిపించలేదా? పిలిచి మందలేదే ఎప్పుడు కూడా బాలరాజుని కానీ ఎవరిని కూడా? ఎంతమంది ఎమ్మెల్యేలు ప్రోటోకాల్ను ఉల్లంఘించారు అప్పట్లో? అప్పట్లో Congress పార్టీ నాయకులు ఎంతమంది ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు, ఎన్ని గొడవలు అయినాయి, అప్పుడు కనపడలేదా పదేళ్ళలా? ఇప్పుడు రాజ్యాంగ వ్యవస్థల దుర్వినియోగం, స్పీకర్కి లెటర్ ఇవ్వాలి, స్పీకర్ చర్యలు తీసుకోవాలి, ఇదంతా నవ్వులాట్లాగా కనిపిస్తూ ఉంది. ఒక డ్రామా చేస్తున్నారు. మీరు చేయాల్సింది చేయకుండా, చేయాల్సింది చేయకపోగా ఇప్పుడు డ్రామా చేస్తున్నారు. ఉన్నటువంటి స్పీకర్ దగ్గరికి వెళ్ళిపోవటం అసెంబ్లీ హుటాహుటినా. మరి మిగతా పద్నాలుగు మంది ఏరి, మీ పార్టీ ఎమ్మెల్యేలు మిగతా పద్నాలుగు మంది ఏరి. ఇప్పుడు దీంట్లో ఎంతమంది ఉంటారో కూడా పోతారో కూడా తెలియదు. వాళ్ళు ఒక నెల రోజుల తర్వాత చూడండి, అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ లోపు ఎంతమంది దీంట్లో ఉన్నటువంటి కండువా కప్పుకుంటారు. అందరూ కండువా కప్పుకునేటోళ్ళే, ఎవరు మిగిలేటోళ్ళు లేరు దీంట్లో. ఈ మర్రి రాజశేఖర రెడ్డి అనేట ఆయన కూడా పైరవీలు చేస్తున్నాడు. అసలు సిటీలో ఉన్నటువంటి ప్రముఖ నేత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏమైండు? నిన్న అసెంబ్లీకి పోతుంటే ఆయన ఆయన కనపడలేదే. ఆయన ఇప్పటికీ అఖిలేష్ యాదవ్తో కూడా మంత్రాలు చేసుకుంటున్నాడు. ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా వెళ్ళిపోతున్నాడట. మంత్రి పదవి కోసం ఆయన ఇప్పుడు అది మంత్రాంగం చేస్తున్నాడు, రాజకీయ బేరం ఆడుతున్నాడు ఆయన. అట్లాంటివి కనపడవు. నువ్వు తీసుకుని ఆయనకు మంత్రి పదవి ఇచ్చినావు కదా అప్పట్లో, ఇప్పుడు వాళ్ళు కూడా అంతే పోతున్నారు.